ప్రియమైన స్నేహితుడు సీనన్నకి నేను వరదాని చేతులు జోడించి నమస్కరించి విన్నవించుకుంటున్న మాట ఏంటంటే, సీనన్న, గత ముప్పై సంవత్సరాలుగా మన స్నేహం ఇలా కొనసాగుతుంది. నువ్వు అప్పుడప్పుడు నా నాకు సహాయం చేస్తూనే ఉన్నావు. సీనన్న, ఎవ్వరు కూడా ఒక ఆటో ఫీల్డ్లో ఉండి ఒక చిన్న స్థాయిలో ఒక సామాన్యమైన జీవితం గడుపుతూ ఉంటే వేలు వేలు సహాయం చేసి అప్పుడప్పుడు సహాయం చేస్తూ తిరిగి తీసుకుంటూ ఇలా చేస్తున్నావు. ఇప్పుడు కాస్త ఎక్కువగా చేసావు. నేను ఈ మధ్య కొంత కాస్త కమిట్మెంట్స్ తప్పోయానన్నా, ఎందుకంటే నా ఆరోగ్యరీత్యా కొంచెం ఇబ్బందులు పడిన దానివల్ల. సీనన్న, నీకు నిజంగా నా కృతజ్ఞతలు. నువ్వు చేసిన మేలు జీవితంలో మర్చిపోలేను. మన స్నేహం కూడా జీవితంలో మర్చిపోలేనిది. నాకు ఆటో కా నుంచి చాలా వరకు ఆఫీసర్లాగా స్నేహం ఉంది, కానీ ఈ స్థాయిలో స్నేహం కూడా ఇలాగే ఉండాలని, కాస్త నాకు మళ్ళా గడువిచ్చి నన్ను ఇదేలాగా గౌరవించాలని, నీ డబ్బుల్ని తిరిగిస్తానన్నా నేను మాటిస్తున్నాను. కాస్త ఓపిక పట్టి తీసుకోమని కోరుకుంటూ, నేను బెంగళూరు వెళ్ళి సంపాదించాలని పోయినా కానీ బెంగళూరులో నాకు ఆ వాతావరణం సరిపోక మళ్ళీ తిరిగి వచ్చేయడం జరిగింది. సీనన్న, అందరితో పాటు నీ పేరు మీద కూడా వీడియో ఎందుకు చేశానంటే, సీనన్న కూడా ఇంత హెల్ప్ చేశాడని నలుగురికి తెలియాలి కదా, మీరు చేసిన మేలు కూడా తెలియాలి కదా. దాంతోపాటు ఒక బాండు, ఒక పత్రం అనేది కూడా లేదన్న మీరు చేసిన హెల్ప్కి. ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక బాండ్ అనుకొని ఈ యూట్యూబ్ ద్వారా నాకు ఎంతమంది మేలు చేశారని తెలియజేయడం కోసమే నేను ఇంత ఎంతమంది పేర్లు అయితే చెప్పున్నానో వాళ్ళకు మాత్రం బాకీ, కానీ తర్వాత ఆన్లైన్లో ఈ క్రెడిట్ కార్డ్స్ అది ఇది బాకీ ఉన్నాను కొంత, కానీ తర్వాత నా దగ్గర రిలేషన్ మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాను. సీనన్న, నీ డబ్బులు నేను త్వరలో ఇస్తాను, నాకు కాస్త గడువిచ్చి అదే స్నేహంతో, అదే స్నేహభావంతో, అదే మర్యాదతో ఉంటారని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, నీకు క్షమాపణ కోరుకుంటూ సెలవు తీసుకున్నానన్న.